న్యాయస్థానాల్లో విచారణ ఎలా జరగాలి? అటు అధికారులు చేపట్టినటువంటి దర్యాప్తు ఆధారంగా, సాక్ష్యాధారాల ఆధారంగా, నిందితులు, తర్వాత బాధితులు, ఇలా కదా మొత్తం ఓవరాల్గా చూడాల్సినటువంటి వైనం. కానీ ఇక్కడ మన దేశంలో కొన్ని కొన్ని సందర్భాల్లో న్యాయస్థానాల తీర్పులు చూస్తే విస్తుపోయే పరిస్థితులే నెలకొంటూ ఉన్నాయి. దర్యాప్తు అధికారులను, అది ఈడీ కావచ్చు, IT కావచ్చు, పోలీసులు, సిఐడి, సిబిఐ ఎవరైనా సరే వాళ్ళని అలా ఎందుకు దర్యాప్తు చేస్తున్నారు, ఇలా చేయండి, కాస్త ఆ నిందితులతో కొంచెం క్రూరంగా బిహేవ్ చేస్తున్నారు, కంట్రోల్డ్గా ఉండండి, పొలైట్గా బిహేవ్ చేయండి అని చెప్పి ఈ మొత్తం ఓవరాల్గా ఒక కేసుని ఎలా లీడ్ చేయాలో కూడా డైరెక్ట్ చేయటం చాలా సందర్భాల్లో ఒకటి రెండు సార్లు నిజంగానే మనకు కూడా అనిపిస్తుంది కోర్టు ఇక్కడ చెప్పడం కరెక్ట్ అయింది అని. కానీ ప్రతిసారి పుల్ల పెట్టేలాగా వ్యవహరిస్తున్నట్లుగా సోషల్ మీడియాలో చర్చ నడుస్తోంది. మరి అది అర్థవంతమైందా కాదా అనేది ఈ వార్త చదివిన తర్వాత మీరే చెప్పాలి. సోషల్ మీడియాలో పోస్టులకు ఫోన్లు, గ్యాడ్జెట్లను తీసుకోవద్దు అని చెప్పి కోర్టు తాజాగా మాట్లాడింది. హర్యానా ప్రొఫెసర్ కేసు గుర్తుంది కదా, అలీ ఖాన్ మొహమ్మదాబాద్. అతడి వ్యవహారంలో ఫోను, గ్యాడ్జెట్లు తీసుకోవడం పైన SIT పైన సుప్రీంకోర్టు ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. ప్రొఫెసర్ అలీ ఖాన్ ఎలక్ట్రానిక్ పరికరాలను ఫోరెన్సిక్కు పంపించింది SIT. అయితే మీరు అదంతా ఎందుకు చేశారు? మీరు చేయాల్సిందల్లా ఆయన పోస్టులను పరిశీలించడమే, ఆయన ఫోన్లను అవన్నీ తీసుకోవడం ఎందుకు అని చెప్పి మాట్లాడింది కోర్టు. అలాగే పోస్టుల్లో ఆయన భాష, వ్యక్తీకరణ తీరు, ఎఫ్ఐఆర్లో ఆరోపించినటువంటి ఏవైనా అంశాలు నేరాలుగా ఉన్నాయా లేదా ఆ దిశగానే దర్యాప్తు చేయాలి. దానికోసం మీకు డివైస్లు లేదా ఆ పరికరాలు ఎందుకు? ఆయన గ్యాడ్జెట్లను ఏ ప్రయోజనం కోసం స్వాధీనం చేసుకున్నారు మీరు అని చెప్పి SIT పైన సుప్రీంకోర్టు మండిపడిందండి తాజాగా. ఇప్పుడు సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చి పోస్టులు, రెచ్చగొట్టే పోస్టులు దేంతో చేస్తాం మనం? ఫోన్లతోనే కదా. ఆ ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి వచ్చింది? నువ్వు ఎలా పోస్ట్ చేసావు? నువ్వు ఓన్గా బిల్డ్ చేసుకున్న మెసేజా, లేకపోతే ఎవడన్నా మెయిల్ చేసి ఇలా పెట్టు అని చెప్తున్నాడా, ప్రేరేపిస్తున్నాడా, లేదా నువ్వే ప్రేరేపిస్తున్నావా? నీ థాట్ ప్రాసెస్ ఎలా ఉంది అని చెప్పడానికి సంబంధిత కేసుల్లో గ్యాడ్జెట్స్ అనేవి స్వాధీనం చేసుకోవడం చాలా ముఖ్యం. ఇది రిలేటెడ్గానే ఉంది కదా. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి అరెస్ట్ అయినటువంటి వ్యక్తి యొక్క గ్యాడ్జెట్స్ని స్వాధీనం చేసుకుని విచారించడం, ఫోరెన్సిక్ పంపించడం, అందులో మొత్తం డేటా చూస్తారు కదా. అదెందుకు అలా చేస్తున్నారు అని చెప్పేసి సిట్ని వారించటం లేదా సిట్ని కంట్రోల్ చేయటం అనేది సుప్రీంకోర్టు తాజాగా తన యొక్క తీర్పులో వెల్లడించడం అనేది చాలా చర్చనీయాంశంగా మారింది.